Lord's voice channel వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు యేసు నామములో శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ప్రత్యేకమైన సమయంలో మీతో మాట్లాడడానికి దేవుడిచ్చిన మహా మంచి అవకాశాన్ని బట్టి దేవునికి వందనాలు. మనందరం కలిసి మరి వాక్యంలోనికి వెళ్లే ముందు ప్రార్థన ద్వారా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. స్తోత్రం ప్రభువా, పరిశుద్ధ ఘనమైన తండ్రి, ఈ సమయంలో మీ ప్రియులతో మాట్లాడడానికి Lord's voice channel వీక్షిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించడానికి మీరు సిద్ధంగా ఉన్నారు. ప్రభా, మేమందరం కూడా నైనా అయోగ్యులమైనప్పటికీ కూడా మమ్మల్ని ప్రేమించిన పరమ తండ్రినైనా ఈ సమయంలో ప్రతి బిడ్డను మీ ఆదరణకరమైన హస్తముతో తాకి ఎవరికి ఏది అవసరమోనైనా వారి హృదయ వాంఛలు నెరవేర్చమని, వాక్యం వినిచిన ప్రతి ఒక్కరిని మీ పరిశుద్ధాత్మతో దర్శించమని యేసునామం బట్టి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, మరి గత వారం మనం విన్నాం ఏంటంటే నూతన సృష్టిగా ఎలా అవుతాం మనం అందరం, నూతన సృష్టి అనేది ఎలా జరుగుతుంది అనేది దేవునిలో మాత్రమే సంభవం, లోకానుసారంగా కాదు అని మనం నేర్చుకున్నాం. అయితే ఈ సమయంలో మరి కొంతమంది నన్ను ప్రశ్నలు వేస్తూ ఉన్నారు, మేడం మీరు చెప్పినట్టు కరెక్టే, తల్లిదండ్రులుగా మేము ఎంతో భక్తితో దేవుని ఆరాధిస్తున్నాం, ఎంతగానో ప్రార్థనలు చేస్తున్నాం, ఎంతగానో బిడ్డల కొరకు తాపత్రయపడుతున్నాం, అయినప్పటికీ మా బిడ్డలు మార్గాన్ని తప్పిపోతూ ఉన్నారు, విశ్వాస మార్గంలో నడవటం లేదు, దానికి కారణం ఏమిటి అని చాలామంది తల్లిదండ్రులు ప్రశ్నలు వేస్తూ ఉన్నారు. ఈరోజు మనం చూసినట్టయితే ప్రపంచానికి ఇది ఒక పెద్ద సమస్యగా, సవాలుగా ఉంది. విశ్వాస యాత్రనే కాదు, నిజానికి మరి పండిత పుత్ర పరమసుండ అన్నట్టు చాలా గొప్ప గొప్ప స్థితిలో ఉన్న తల్లిదండ్రులు తమ బిడ్డల భవిష్యత్తును చూసి కన్నీరు మున్నీరుగా ఏడవటం మనం చూస్తూ ఉన్నాం. ఎందుకు ఈ పరిస్థితి ఏర్పడింది అంటే కనుక లోకానుసారమైనటువంటి జీవితానికి వారు తరలిపోయారు. విశ్వాస మార్గాన్ని విడిచి లోకం వైపు పయనిస్తూ ఉన్నారు. లోకం అనగా మనకు తెలుసు, వెలుగు దూత వేషం వేసుకున్న అపవాది వారిని చీకటిలోనికి, అజ్ఞాన అంధకారంలోనికి, దేవునికి చాలా దూరంగా వారిని నడిపిస్తూ ఉంది. ఇప్పుడు మనం చూస్తే చాలామంది పిల్లలు బాగా చదువుకున్నారు, చాలా గొప్ప స్థితికి వెళ్ళారు, పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తున్నారు, అన్నీ బాగున్నాయి. కానీ వారికి ఆఫ్టర్ లైఫ్, ఆఫ్టర్ డెత్, వారి జీవితం చాలించిన తర్వాత వారి జీవితం ఏంటి అనేది ఆలోచించినప్పుడు చాలా విచారకరంగా మనకి వారి యొక్క పరిస్థితులు కనబడతా ఉన్నాయి. కనుక ఈరోజు మన సారాంశం ఏమిటంటే, శీర్షిక ఏమిటంటే, బిడ్డలు విశ్వాస మార్గాన్ని వీడితే. మన విశ్వాసంలోనికి చిన్నప్పుడు మనం పెంచుతాం, ఎందుకంటే మన మాట వింటారు. చిన్నప్పుడు మనం దేవాలయం తీసుకెళ్తే మనతో వస్తారు, కూర్చుంటారు, వాక్యం చెప్తే నేర్చుకుంటారు, ప్రార్థన చేయడం నేర్చుకుంటారు, అన్నీ బాగుంటాయి. కానీ పెద్దవారు అయిపోయిన తర్వాత మరి వారిని మనం కంట్రోల్ చేయలేని స్థితికి వస్తున్నాం. ఎందుకంటే వారు పెద్దవారు అయిపోయారు కాబట్టి మరి ఆర్థికంగా స్వేచ్ఛ జీవితం వాళ్ళకు ఉంది, వాళ్ళ ఉద్యోగాలు ఉన్నాయి, వాళ్ళ పొజిషన్స్ ఉన్నాయి, అన్నీ బాగున్నాయి. కాబట్టి వారు ఎవరిని లెక్క చేయాల్సిన అవసరం లేదు. చాలామంది పిల్లల కోసం తల్లిదండ్రులు వేదన చెందుతున్న పరిస్థితులు ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. కనుక ఆ ప్రశ్నకి ఏమిటి, బిడ్డలు విశ్వాస మార్గాన్ని వీడితే ఏం చేయాలి అన్న దాని మీద నేను ఆలోచించినప్పుడు కొంతమంది చెప్పిన వాక్యం చెప్తున్నటువంటి విషయాలన్నింటినీ కూడా గమనించినప్పుడు వాక్యంలో అపోస్తలుడైన పౌలు ఇలాంటి పరిస్థితి అప్పుడు కూడా ఉంది. ఆయన సంఘాలు స్థాపించినప్పుడు ఆయన గలతీ సంఘానికి రాస్తూ గలతీ సంఘము పూర్తిగా మరి దేవునిలోనికి రాకుండా దేవునిలో ఉన్న సంఘాన్ని మరి దొంగ భక్తులంతా ప్రవేశించి వారి జీవితాన్ని పాడు చేసినప్పుడు అపోస్తలుడైనటువంటి పౌలు వారికి ఏ విధమైనటువంటి వార్నింగ్ ఇస్తున్నాడో మనం ఇక్కడ గమనిస్తాం. గలతీ పత్రికను కనుక చూసినట్టయితే అక్కడ ఏమంటాడంటే, ఓ అవివేకులైన గలతీలారా, మిమ్మల్ని ఎవడు భ్రమ పెట్టెను? కనుక మిమ్మల్ని ఎవరు భ్రమ పెడుతున్నారు? లోకానుసారంగా అంటే తల్లిదండ్రులు నేర్పిన కట్టడలు, ఆజ్ఞలు, ప్రార్థనలు, వాక్యాలు అన్నీ మర్చిపోయి వారు లోకానుసారంగా ఎలా వెళ్ళిపోతున్నారు అంటే కనుక మీరు ఎలా ఉన్నారు అని కనుక చూసినట్టయితే వారు ఎలా ఉన్నారంటే, మేము ఏదైనా చేస్తే ఆ కష్టము ఆ కర్మ ఏదో మేము అనుభవిస్తాం, మీరు కాదు కదా అని ఒక మాట. లేకపోతే మాకు దేవుడు ఇంత ఇచ్చాడు మేము అనుభవించడానికే కదా అని కొంతమంది. అంటే విశ్వాస మార్గాన్ని క్రమంగా వీడిపోతున్న క్రైస్తవ కుటుంబాలే కదండి, అనేకమైన అన్యజనుల కుటుంబాలు కూడా ఈరోజు చాలా దుఃఖంలో వేదనలో ఉంటున్నాయి. ఇంకా క్రైస్తవులైన వారు ఉన్నప్పుడు ఆ క్రైస్తవ తల్లిదండ్రులు ఎంత బాధపడతారో కదా. విశ్వాసంలో తమ బిడ్డలు ఉంటే అది ఆ తల్లిదండ్రులకి ఎంతో ఆనందంగా ఉంటుంది. దేవునితో వారు సహవాసం కలిగి ఉన్నారు కనుక ఎలాంటి సవాళ్ళైనా ఎలాంటి సమస్యలైనా దేవుడు వారి పక్షంగా తీరుస్తాడనే నమ్మకం తల్లిదండ్రులకు ఉంటుంది. కానీ ఈరోజు బిడ్డలు చాలామంది విశ్వాస మార్గాన్ని వీడిపోవడం ఒక పెద్ద it's like a crisis, ఒక క్లిష్టమైన సమస్య. అంటే అన్ని విధాలుగా బిడ్డలను పెంచాం కానీ వారు దేవుని యందు భయభక్తుల్లో ఉండటం లేదు. మరి దేవుని యందు భయభక్తులు కలిగి ఉండితే జ్ఞానమునకు మూలం అని ఉంది, జీవానికి మూలం అని ఉంది, వినయానికి సాధనం అని ఉన్నది, జీవ సాధనం అని ఉంది. కనుక అపోస్తలుడైన పౌలు గలతీ సంఘానికి రాస్తూ అంటాడు, మీరు ఈ లోకానుసారమైన జీవితాన్ని అనుభవిస్తారా అంటూ ఆయన ఏమంటాడంటే, మొదట ఆత్మానుసారంగా ఆరంభించి ఇప్పుడు శరీరానుసారంగా పరిపూర్ణులు అవుతారా? మొట్టమొదట మీరు నా మాట విన్నారు, వాక్యం విన్నారు, దేవునిలోనికి వచ్చారు, రక్షణ అనుభవాన్ని రుచి చూశారు, అంతా బాగా ఉంది. ఇప్పుడు ఎవరో బోధకులు వచ్చి తప్పుడు వాక్యాలను చెప్తే గనక, తప్పుడు మోసకరమైనటువంటి అబద్ధ ప్రవక్తలు వచ్చి మాట్లాడితే వారి ప్రకారం ఇప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క థియాలజీ అండి. ఇప్పుడు పిల్లలు ఎట్లా అంటున్నారంటే డెవలప్డ్ కంట్రీస్లో ఉంటున్నారు, అభివృద్ధి చెందిన దేశాలు, వారికి ఆర్థికంగా లోటు లేదు, సాంఘికంగా లోటు లేదు, హోదాపరంగా లోటు లేదు, అన్నీ బాగున్నాయి. కానీ వాళ్ళు ఎట్లా ఉన్నారంటే, మరి ఇక మాకు లోటు ఏంటి, What is our limit? మాకు ఒక హద్దు అంటే ఎందుకు ఉండాలి అని కనుక మనం వారు వెళ్ళిపోతూ ఉంటే, మనం నేర్పినటువంటి ఆది పాఠాలు, మూల పాఠాలు, విశ్వాస పాఠాల నుంచి, విశ్వాస మార్గం నుంచి వారు కాలేసి లోకానుసారంగా వెళ్తూ ఉన్నారు. అందుకే అంటున్నాడు ఆయన, మొదట ఆత్మానుసారంగా ఆరంభించారు. బిడ్డల్ని ఆత్మానుసారంగానే మనం పెంచాం, దేవాలయానికి తీసుకువెళ్ళాం, వాక్యం బోధించి వాటప్పుడు విన్నారు, సండే స్కూల్కి వెళ్ళేవాళ్ళు, యూత్లకు వెళ్ళేవారు, మరి చర్చిలో మనతో కూర్చునేవాళ్ళు. ఇప్పుడు చర్చికి కూడా చాలామంది వెళ్ళటం లేదు, ఎందుకంటే ఆ చర్చిల్లో ఏముంది అంటున్నారు. కనుక మొదట ఆత్మానుసారంగా ఆరంభించి ఇప్పుడు శరీరానుసారంగా పరిపూర్ణులు అవుతారా? ఎంత అవివేకమైన జీవితం మీరు గడుపుతున్నారని ఆ యొక్క అపోస్తలుడైన పౌలు గలతీ సంఘాన్ని అంటున్నాడు. ఏంటంటే, వ్యర్థముగానే ఇన్ని కష్టాలు అనుభవించారా? ఆత్మను మీకు అనుగ్రహించి మీలో అద్భుతములు చేయించేవాడు ధర్మశాస్త్ర సంబంధ క్రియల వలన లేక విశ్వాసముతో వినుట వలన చేయుచున్నాడు అని చెప్తూ అబ్రహాము దేవుని నమ్మిన అది అతనికి నీతిగా ఎంచబడింది. మన బిడ్డలు ఇప్పుడు దేవుని నమ్ముతున్నారా? మనల్ని మనం పరిశీలించుకుందాం. తల్లిదండ్రులకి ఎంత దుఃఖపడవలసినటువంటి గడియేది. ఎందుకంటే చాలామంది బిడ్డలు దేవుని నుంచి దూరం వెళ్ళిపోయారు. ఎందుకంటే వాళ్ళకి అన్నీ దేవుని మనం చేసిన మొరను ఆలకించి మన బిడ్డలను అందరినీ కూడా బాగా ఆశీర్వదించాడు. కానీ దేవుని వైపు చూస్తున్న బిడ్డలు ఎంతమంది ఉన్నారు? ఇది చాలా హార్ట్ బ్రేకింగ్ ఇష్యూ లాగా ఉంది అని చెప్తా ఉన్నాడు. So one of the heaviest burdens a believing parent can bear comes when a son or a daughter abandons the faith they once professed. విశ్వాస మార్గంలో నడిచి తప్పిపోయిన బిడ్డలను చూసి ఆ తల్లిదండ్రులు ఎంతగా బాధపడుతూ ఉన్నారంటే, ఎందుకు ఇది జరుగుతుంది అని అంటే, ఇది నేను తప్పు చేశాను ఎక్కడైనా, నేను తప్పు ఎగ్జాంపులరీగా అంటే తప్పు మోడల్గా ఉన్నానా మా పిల్లలకి, లేకపోతే did we fail in our teaching, వాళ్ళకి బోధ చేయడంలో తప్పు చేశానా, లేకపోతే should we have immersed our son or daughter in a different program, move to a different church or opted for a different school. So ఇవన్నీ ఇఫ్స్ అండ్ if only అని మనం అనుకుంటే దానికి నెవర్ ఎండ్. ఇలా చాలామంది తల్లిదండ్రులు అడుగుతూ చాలా దుఃఖంలో ఉంటున్నారు బిడ్డల కోసం. వాళ్ళ దుఃఖాన్ని నుంచి విడుదల పొందాలి అంటే దేవుని వైపు చూడటమే. ఎందుకంటే లుక్ అంటు మీ అన్నాడు ఆయన, ప్రయాసపడి భారం మోయించిన వారులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తా అన్నాడు. కాబట్టి బైబిల్లో మనకి మరి చాలా చక్కటి ఉదాహరణలు ఉన్నాయి. ఎందుకంటే యుగాంతమందున్న మన యొక్క మా నేత్రాలకి గురుడితనం కలుగ చేస్తా ఉన్న అంధకార సంబంధమైన దేవత. అందుకే ఆయన ఏం చేశాడంటే కొన్ని ఉదాహరణలు, దృష్టాంతాలు మన ముందు ఆయన ఉంచాడు. ఉంచినందువల్ల వాటి నుంచి మనం చూసినట్టయితే విశ్వాస వీరులుగా ఎదిగినటువంటి హేబేలు కానీ, గిద్యోను కానీ, సంసోన్ కానీ, బారాక్ కానీ, యోఫ్తా కానీ, ఇస్సాక్ కానీ, వీళ్ళందరినీ మనం మరి మోషే, యెహోషువ, ఇంత గొప్ప గొప్ప సమూయేలు, ఇలాంటి వాళ్ళందరినీ మనం చూసినప్పుడు వాళ్ళు ఎంత చక్కగా తల్లిదండ్రులు ఇచ్చిన ట్రైనింగ్లో హన్నా ఎలాగా దేవుని స్తుతించి సమూయేలు పొందుకుందో, సమూయేలు ఎలా పెంచిందో దేవుని సన్నిధిలో మనకు తెలుసు. కనుక ఇప్పుడు మనం ఎక్కడైనా ఫెయిల్ అయ్యామా అని చాలామంది తల్లిదండ్రులు అంటుంటే, ఏమంటే నేను ఏం తప్పు చేశానో మా పిల్లోడు ఎంత భయంకరంగా అయిపోయాడు అని చెప్పే పేరెంట్స్ ఎక్కువయ్యారు. మా అమ్మాయి కూడా మా మాట వింటం లేదు మేడం అని దుఃఖపడి కన్నీరు కార్చే వాళ్ళు ఉన్నారు. కనుక ఇలాంటి దుఃఖకరమైన పరిస్థితి నుంచి విడుదల ఎక్కడి నుంచి వస్తుందంటే బైబిలే ఇవ్వగలదు. ప్రతి సమస్యకు సమాధానం యేసే. ప్రతి సమస్యకు సమాధానం బైబిల్లో ఇవ్వబడింది. మనం వెతకాలి. దుఃఖపడిపోయి, నిరాశపడి, నిస్పృహతో మరి కృంగిపోవడం వల్ల మనం మరణాన్ని కొని తెచ్చుకుంటాం. కానీ మనం దేవుని వైపు చూసినప్పుడు, మనకున్నటువంటి సమస్యలను బట్టి దేవుని సన్నిధిలో మనం నిరంతరంగా ప్రార్థన చేసినప్పుడు చాలా ఆశ్చర్యమైన సంగతులు కనబడతా ఉంటాయి. ఎందుకంటే మరి మనం చూసాం కదా, ఆదాము అవ్వలు వారు కష్టపడి బిడ్డని, దేవుని దయవలన ఒక బిడ్డను సంపాదించుకున్నానంటది ఆవిడ. ఎవరు? కాయిన్ పుట్టినప్పుడు. కానీ ఆమె కడుపున పుట్టినటువంటి కాయినే ఏమైపోయాడు? ఒక మర్డరర్గా, మొదటి పుట్టుకలోనే మొదటి కుమారుడే నరహంతకుడిగా అయిపోయినప్పుడు ఆ తల్లి ఎంతగా దుఃఖించుంటుందో కదా. కనుక ప్రియులారా, ఇలాంటి ఉదాహరణ ఈరోజు కూడా మనం చూస్తూ ఉన్నాం. కనుక ఆ స్టోరీని కనుక మనం చూసినట్టయితే మనం ఆలోచించాల్సింది ఏంటంటే, బైబిల్లో దేవునితో 3 సంవత్సరాలు ఆయనతో క్లోజ్గా నడిచి ఆయన సహవాసంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా దారి తప్పిపోయిన వాళ్ళు ఉన్నారు. వారిలో ప్రధానమైన శిష్యుల్లో యూదా, ఇస్కరియోతు యూదా మనం చూసినట్టయితే ఆయన 3 సంవత్సరాలు he saw the greatest life that has ever been lived up and close and personal and was displaced by the Lord Jesus Christ himself. దేవుడు తనకి యేసుక్రీస్తు వారు వ్యక్తపరిచిన జీవితం అంతా చూసినా కూడా యూదా ఎలా దారి తప్పాడు మనకు తెలుసు. ఎంతో సిన్సియర్గా ఫైనాన్షియల్ ప్రభువారి పక్కనే ఉండి ప్రభువారి దగ్గర ఎంతో నమ్మకమైన బంటుగా ఉండి నమ్మక ద్రోహం చేసిన యూదా మనకు తెలుసు. కనుక ఆయన యేసుక్రీస్తు వారు చెప్పారు, ఆ కొండ మీద ప్రసంగం విన్నాడు. విన్నవాడు తర్వాత ఆయన చెప్పినటువంటి మార్గాలు విన్నాడు. నన్ను వెంబడించేవాడు ఇరుకైన మార్గాన్ని ప్రవేశించాలి, అయితే విశాల మార్గాన్ని అనేక మంది ప్రవేశిస్తారని ప్రభువారు చెప్పింది విన్నాడు. అని విన్ని కూడా ఆయన విశ్వాసంలో సడలిపోయాడు. సడలిపోయి ప్రభువారు చేసిన అద్భుతాలన్నీ చూశాడు. ఆయన 5,000 మందికి ఆహారం పెట్టడం చూశాడు, తుఫాను ఆపడం చూశాడు. అన్నీ చూసి లాజర్ని, చనిపోయిన లాజర్ని తిరిగి లేపడం కూడా ఆయన చూశాడు. అన్నీ చూసి కూడా దేవుని యొక్క డివైన్ పవర్కి ఒక విట్నెస్గా ఉన్నటువంటి యూదా ఎలా తప్పిపోయాడు అని గనక అయినట్టయితే, ప్రభు వారిని ఆయన దగ్గర ఉండి ఆయన చేతులు కనుగొన్నాయి, ఆయన చెవులు విన్నాయి, ఆయన కన్నులు ప్రభువారు చేసే అద్భుతాలన్నీ కూడా చూశాడు. చేసి అంత భక్తిలో ఉన్నటువంటి వాడు చివరికి ప్రభువు వారి వల్ల రాజ్యం స్థాపించబడదు, ఈ యూదులకు రక్షణ జరగదు అనుకున్నాడో మరి ఏమో, దేవునికి చాలా దూరంగా వెళ్ళిపోయాడు. హృదయాన్ని మాత్రం దేవునికి దూరంగా ఉన్నాడు. ప్రభు దగ్గరే ఉన్నాడు, కానీ ఆయన హృదయం, ఆయన నోరు దేవుని స్తుతిస్తోంది, కానీ హృదయం చాలా దూరంగా ఉండిపోయింది. కనుక మరి ఆయన ఎలా తప్పిపోయాడు అన్నది కనుక మనం ఆలోచించినప్పుడు చాలామంది హృదయాలు దేవుని పట్ల మారిపోతూ ఉన్నాయి. నిన్న ఉన్న భక్తి ఇవాళ ఉండటం లేదు, నిన్న ఉన్న నమ్మకత్వం ఇవాళ ఉండటం లేదు. కాబట్టి మన బిడ్డల కొరకు మనం ఏం చేయాలి అంటే, యూదా లాంటి వారు చాలామంది ఉన్నారు. కనుక మనం వారి రక్షణ కొరకు ప్రార్థన చేయాలంటే బైబిల్లో వారి యొక్క రూపాంతర అనుభవాల కొరకు మనం ప్రార్థన చేయాలి. అందుకే మరి బిడ్డలు మారాలి అని ప్రార్థన చేసే తల్లిదండ్రుల ప్రార్థన చాలా గొప్పది. ఎందుకంటే ఆదాము అవ్వల విషయంలో ముందే చెప్పాను. వాళ్ళు మరి దేవుణ్ణి ఆదికాండం 4వ అధ్యాయము 16వ వచనం కనుక చూసినప్పుడు, అప్పుడు కాయను యెహోవా సన్నిధి నుండి బయలుదేరి వెళ్ళి ఏదెనుకు తూర్పు దిక్కున నోదు దేశంలో కాపురముండెను. He went away from the presence of the Lord. యెహోవా సన్నిధి నుండి బయటకు వెళ్ళిపోయాడు. ఈరోజు మన బిడ్డలు బయటకు వెళ్ళిపోతుంటే మనం చేయాల్సింది ఏంటి? దేవుని సన్నిధి పోతే వాళ్ళకి లైఫ్ లేదు కదా, వాళ్ళు నిత్య నరకానికి వెళ్ళాలి కదా. మనం పరలోకంలో ఉండి మన బిడ్డలు నిత్య నరకంలో ఉంటే అదెంత నరకం. కనుక మనం ప్రార్థన చేయవలసిన వారు ఉన్నాం. అలాగే ఇస్సాకు రిబ్కాలు కూడా వాళ్ళు మరి ఏశావు విషయంలో చాలా విచారాన్ని కలిగి ఉన్నారు. ఎందుకంటే అతను గురించి హెబ్రీ గ్రంథకర్త రాస్తాడు. 12వ అధ్యాయము 16 నుంచి 17 వచనాలు కనుక చూసినట్టయితే ఆయన ఏమంటాడంటే, మరి అక్కడ ఒక వార్నింగ్ ఇస్తాడు. అబ్రహాం లాంటి ఏశావు లాంటి ఒక పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడైనను వ్యభిచారైనను ఉండినేమో అని జాగ్రత్తగా చూసుకొనుడి. ఏశావు ఆ తర్వాత ఆశీర్వాదం పొందగోరి కన్నీళ్లు విడిచుచు దానికోసం శ్రద్ధతో వెదికినను మారు మనసు పొంద అవకాశం దొరకక విసర్జింపబడినని మీరు ఎరుగుదురు. కనుక మరి మనం దేవుని కృపను పొందకుండా తప్పిపోతామేమో అని ఏదైనా చేదు వేరు మన జీవితంలో ఉండి అది మొలిచి కలవరపరచడం వలన మరి అనేకులు అపవిత్రులైపోతారేమో, మన బిడ్డలు అపవిత్రులైపోతారు. మనం మనల్ని జాగ్రత్త చూసుకోవాలి. మన బిడ్డలు అపవిత్రులు కాకుండా ప్రార్థన అనే తెరను, ప్రార్థన అనే గొడుగును మనం పెట్టాలి. ఎక్కడికి వెళ్తున్నా వాళ్ళు కూడా మనం వెళ్ళలేము. వాళ్ళకి సేఫ్టీగా, సెక్యూరిటీగా మనం ఎంతకాలం ఉండగలం? చిన్నపిల్లలప్పుడైతే చూడగలం, కానీ పెద్దవాళ్ళు అయ్యాక ఎలా చూస్తాం? దేవునికి అప్పచెప్పేసి దేవుని యొక్క దర్శనం వాళ్ళు పొందుకోవాలని, దేవుని దయను వారు పొందుకోవాలని మనం వారి కొరకు ప్రార్థన చేయాల్సి ఉంది. అదేవిధంగా దావీదు భక్తుడు కూడా నా హృదయానుసారని దేవుడు చెప్పాడు.
ఆయన హృదయానుసారి ఆయన జీవితంలో ఆయన పుట్టినటువంటి కుమారులు ఎలా ఉన్నారంటే, సొలొమోను దేవుని యందు భయభక్తులు కలిగినట్టు ఉండటం వల్ల దావీదు ఎంతో ఆనందాన్ని అనుభవించాడు. అయితే మరి ఆయన సొంత కుమారుడు అబ్షాలోము ఏం చేశాడంటే ఆయన హృదయాన్ని పగలగొట్టినట్టుగా మనం చూస్తాం. అందుకే 2 సమూయేలు 18:33లో ఈ వాక్యము మనకి కనబడుతూ ఉంటుంది. 2 సమూయేలు 18:33 వచనంలో ఏమనుందంటే, ఇక దావీదు మరి రాజు బహుగా కలతపడి గుమ్మమునకు పైగా ఉన్న గదికి ఎక్కిపోయి ఏడ్చుచు సంచరించుచు, నా కుమారుడా అబ్షాలోము అబ్షాలోమా అని కేకలు వేయచ్చు, అయ్యో నా కుమారుడా, నీకు బదులుగా నేను చనిపోయిన యెడల ఎంత బాగుండును, నా కుమారుడా నా కుమారుడని ఏడ్చుచూ వచ్చాను. తన కుమారుడు అబ్షాలోము మాట వినక యుద్ధానికి వెళ్ళి తండ్రికి వ్యతిరేకంగా పనులు చేసినప్పుడు, దేవుడు అతని ప్రాణాన్ని తీసుకున్నప్పుడు అతని గురించి తండ్రి ఎంత దుఃఖపడ్డాడు, మార్గం తప్పిన కుమారుని చూసి. కనుక ఈ దినాల్లో మన బిడ్డలను చూసి మనం చాలా దుఃఖపడుతున్నాం. దావీదులాగా దుఃఖపడేటువంటి తల్లిదండ్రులు ఉన్నారు. వీరిని ఎలాగ మనం దారిలోకి తీసుకురాగలము అంటే గనక ఈరోజు మనం ఆలోచించినట్టుగా మన యొక్క జీవితాల్లో మనం తల్లిదండ్రులకి కంఫర్ట్, ఎంకరేజ్మెంట్, మరి యూదా లాంటి వాడిని చీకటి ఆవరించి దేవునికి దూరంగా తీసుకెళ్ళిపోయింది. కనుక మనం పీటర్ స్టోరీని కనుక చూసినట్టయితే, పీటర్ కూడా 3 సంవత్సరాలు ప్రభుతో ఉండి ప్రభు యొక్క మా అద్భుతాలన్నీ చూసినవాడు, ప్రభుతో నీళ్ళలో నడిచినవాడు, ప్రభు యొక్క శక్తిని ఎరిగినవాడు, మరి పెట్రోగా పేరు మార్చుకున్నటువంటి వాడు, అన్నీ అయ్యిండు కూడా అతని యొక్క జీవితము ప్రభు పట్ల తప్పిపోయింది. మనకు తెలుసు కదా, ఆయన ఎవరో నేను ఎరుగనన్నాడు. శపించుటకును మరి ఆయన గురించి చాలా భయంకరంగా మాట్లాడడానికి సాహసం చేశాడు. So if your son and daughter has never had a genuine faith, what if the faith they professed was only an empty shell? Or what if they have never confessed faith in Christ at all? కనుక we must have a hope in the story of Saul of Tarsus. ఇప్పుడు యూదా గురించి వింటున్నాము, పేతురు గురించి వింటున్నాము. ఇద్దరు కూడా మార్గం తప్పారు ప్రభు అతను నడిచి. కానీ ఒక హోప్ ఇవ్వబడింది. ఏంటంటే మరి అపోస్తులైనటువంటి సౌలు పౌలుగా ఎలా మార్చబడ్డాడు, దేవుణ్ణి చాలా భయంకరంగా అసలు దేవుని నామాన్ని దూషిస్తూ, దేవుణ్ణి వెంబడించే వాళ్ళని హింసిస్తూ, చంపుతూ, వారి కొరకు ఎంతెంతో దూరాన్ని పౌరుషంగా వెళ్ళినటువంటి వాడు ఎలాగ మార్చబడ్డాడు మనకు తెలుసు. సాల్ ఆఫ్ తార్షస్ ఎంతగా అంటే ఆయన హింస, మనుషులు పెట్టే హింస ఎవరు భరించలేనంత హింస చేస్తూ ఉన్నప్పుడు దేవుని ఆత్మ బలంగా ఆ యవనస్తుడికి కనబడింది. కనబడి ఆ తార్షిష్ యొక్క ఆ డమస్కస్ రోడ్డు మీద ఆయన కనబడి ఏం చెప్తా ఉందంటే, మరి ఆలోచించినట్టయితే దేవుని యొక్క ఆత్మ అతనితో వ్యాజ్యమాడుతూ ఏమంటుంది? సౌలా సౌలా ఎందుకు నువ్వు నన్ను హింసించున్నావు? అపోస్తల కార్యాలు 9:4లో. అవును, ఇప్పుడు సౌలు యేసుప్రభు వారిని చూడలేదు, యేసుప్రభు వారు ఎవరో తెలియదు, కానీ యేసు మతాన్ని అనుసరిస్తున్న వాళ్ళని హింసించడమే ధ్యేయంగా పెట్టుకున్నాడు. But Jesus came looking for him. ఆయన యేసుక్రీస్తు వారిని వెతకడం లేదు, ఆయన్ని హింసించే, ఆయన్ని ఫాలో అయ్యే వాళ్ళని హింసించే పనిలో చాలా బిజీగా ఉన్నప్పుడు యేసుక్రీస్తు వారే ఆ వ్యక్తి దగ్గరికి వచ్చారు. మనం ఒకవేళ మన మార్గానికి మనం చెప్పిన మాటల్లో మన బిడ్డలు నడవకపోయినా దేవుడు వాళ్ళని విడిచిపెట్టడండి. మనం చిన్నప్పుడు నేర్పిన ప్రార్థనలు, విజ్ఞాపనలో వాళ్ళ కష్టకాలంలో దేవుడు వాళ్ళని రిమైండ్ చేస్తాడు, చేసి వాళ్ళు కూడా దేవుని దగ్గర తల వంచేలాగా చేస్తాడు. అదే మనకు దేవునిలో ఉన్న పెద్ద నిరీక్షణ. అందుకే సౌలు ఏమంటున్నాడంటే, మరి సౌలా సౌలా నువ్వు నేల నన్ను హింసించావని దేవుడే సౌలు దగ్గరికి తిరిగి వచ్చాడు. వచ్చినప్పుడు క్రైస్తవులంటే అసహ్యం, క్రైస్తవులు వాసన పడదు. అలాంటి వాడిని దేవుడు అపోస్తులుగా మార్చాడు, the great apostle. So Saul's permission to intervene in his life, దానికి ఆయన ఏం చేశాడంటే అతని యొక్క జీవితాన్ని ఇతరులకు గుర్తుపట్టలేనంత, అర్థం చేసుకోలేనంతగా సౌలు జీవితాన్ని దేవుడు మార్చేశాడు. అందుకే సౌలు, నేను ఎంతో గొప్ప పండితుణ్ణి, మరి అన్ని గ్రంథాలు చదివాను, అన్ని విషయాల్లో నేను చాలా గొప్పవాడిని, నేను యూదుణ్ణి, మరి హెబ్రీ వంశస్థుణ్ణి, అన్నీ తనకున్న క్వాలిఫికేషన్స్ అన్నీ చెప్పుకుంటూ కూడా యేసుక్రీస్తు నిమిత్తము సమస్తమును నేను పెంటగా ఎంచుకొంచున్నాను, నష్టముగా ఎంచుకొంచున్నాను అన్నాడు. కనుక if God could only wait for us to make the first move toward him, there would be a little hope for you, your rebel son or daughter. కనుక దేవుడు ఖచ్చితంగా మన బిడ్డల దగ్గరకు వస్తాడు. But God is free to step into any life at any time. అది హోప్. దేవుడు మన పిల్లల్ని చూడటం లేదా, విడిచిపెట్టాడా, ప్రభా నా బిడ్డలు నీ మార్గంలో రాలేకపోతున్నారే, మనం దుఃఖంతో వేదనతో చేసే ప్రార్థన దేవుడు వినండి, ఖచ్చితంగా వింటాడు. కన్నీళ్లు తుడిచే దేవుడు, మీ మనవల మీద నా చెవులు పెట్టి నేను దృష్టి పెట్టి వింటానని సెలవిచ్చిన దేవుడు ఆయన వినకుండా ఉంటాడా? ఖచ్చితంగా ఆయన వింటాడు. విని he will come to our request. మన యొక్క బాధలో మనకి సమాధానం కలుగ చేయడానికి, మన బిడ్డల జీవితాలు మార్చడానికి, at any time, at any person's life. అది ఆయనకు ఒక బార్ అంటూ లేదు, ఎవరు ఎలాంటి వాళ్ళు అన్నది కాదు. దేవుడు ఏ టైంలో ఆయన ఇంటర్వ్యూన్ అయ్యి వారి జీవితాలని మార్చగలిగిన దేవునిగా మనం చూస్తున్నాం. కాబట్టి ఈరోజు మన బిడ్డల కోసం మనం దుఃఖపడాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే మార్గం తప్పిపోతా ఉన్నారు, విశ్వాస మార్గాలు లోకానుసారులుగా జీవిస్తూ ఉన్నారు. శరీరానుసారులు ఆత్మానుసారులు అంటాడు అపోస్తలుడైన పౌలు. ఆత్మానుసారులుగా మొదలైన మన పిల్లలు ఇప్పుడు శరీరానుసారులుగా మిగిలిపోతే మన హృదయానికి ఎంత వేదన కదండి.
ఈ వేదన బట్టి మనం ప్రార్థన చేస్తాం. అయితే దేవుడు ఏమంటున్నాడంటే, ఓ మనుషుడా, దేవుడు వెక్కిరింపబడ్డు, నువ్వేం విత్తావు అదే పంటను కోస్తావు. నువ్వు కన్నీటితో ప్రార్థన చేస్తున్నావు కాక కన్నీటితో విత్తేవారు సంతోషగానంతో పంటను కోస్తారు. నీ బిడ్డల కోసం నువ్వు ఏడుస్తున్నావు, నీ బిడ్డల జీవితం స్థిరపడాలని ఆశపడుతున్నావు, నీ బిడ్డలు నాలో ఉండాలని, ఫలించాలని, వృద్ధి చెందాలని, ఆశీర్వాదానికి వారసులు కావాలని ఆశపడుతున్నావు కనుక నీ ఆశను, ఆకలి కొన్న వాని ఆశను తీర్చే దేవుడు కనుక తప్పనిసరిగా ఆయన నీ దగ్గరికి వచ్చి ఆయన విశ్వాసంతో నీ యొక్క జీవితాన్ని ఆయన దర్శించినప్పుడు మరి ఎంతగానో మనం మన బిడ్డల విషయంలో ఎంతో ఆనందాన్ని అనుభవించే ఒక దినం మన జీవితంలో దేవుడు ఇవ్వబోతున్నాడు. ఒక గొప్ప సాక్ష్యం కూడా మనం బిడ్డల కోసం ఇవ్వగలుగుతాం. ఎందుకంటే మనకు తెలుసు, తప్పైన కుమారుడు తన తండ్రి మరి తన కుమారుని ఎంతో ప్రేమించి చిన్న కుమారునికి అన్ని ఆస్తి వాడు అడిగినప్పుడు అల్లా ఇచ్చి వాడు దారి తప్పినప్పుడు ఆ తండ్రి ఎంతగానో వేదన చెందాడు. పెద్ద కుమారుడు ఇంట్లో ఉండి దారి తప్పిపోయాడు, చిన్న కుమారుడు బయటకు వెళ్ళి దారి తప్పిపోయాడు. వీళ్ళని సరైన మార్గంలోకి నడిపించడానికి ఆ తండ్రి పడ్డ యావ, తండ్రి పడ్డ ఆశ, ఆ తండ్రి పడ్డ కష్టము చాలా విలువైంది. ఎందుకంటే తన చిన్న కుమారుని కోసం ఆయన కన్నీరు కార్చుకుంటూ దేవుని దగ్గర మొరపెట్టినప్పుడు ఆ కుమారుడికి మారు మనసు పొందే అవకాశం దేవుడిచ్చాడు. మారు మనసు పొంది అతడు తిరిగి తన తండ్రి ఇంటికి వచ్చి తండ్రి దగ్గర క్షమాపణ అడిగినప్పుడు ఆయన ఆ కుమారుడు ఎంత మురికిగా ఉన్నాడు, ఎంత ద్రోహం చేశాడు ఇవన్నీ ఆలోచించలేదు. వెళ్ళి అతని మెడ మీద పడి కౌగులించుకుని ముద్దు పెట్టుకొని, అది తండ్రి ప్రేమ. కనుక మన దేవుడు మనం పెడుతున్న మొరను వ్యర్థం చేయడు. తప్పనిసరిగా మన బిడ్డల్ని మళ్ళా తిరిగి ఆ యొక్క విశ్వాస మార్గంలోనికి తీసుకొస్తాడు. ఒక దినాన్ని అబ్రహాము ఇస్సాకుని ఎలాగా ఆ బలియాగం చేయడానికి తీసుకువెళ్ళినప్పుడు ఆ కుమారుడు అడిగిన ప్రశ్నలకి దేవుడు సమాధానం ఇచ్చి ఒక పొట్టేల్ని బలిగా ఎలా చూపించాడో, ఈరోజు నీ కుమారుడు, నా కుమారుడు, నా కుమార్తె, నీ కుమార్తె అందరూ కూడా దేవునిలో కట్టబడ్డానికి దేవుడు గొప్ప సమాధానం మనకి ఇవ్వబోతున్నాడు. కనుక మన కన్నీళ్ళన్నీ కూడా ఆయన చేతుల్లో, ఆయన సన్నిధిలో ఉన్నాయి. మనం అనుదినం మన బిడ్డల కొరకు ప్రార్థన చేద్దాం. మార్గం తప్పిపోయిన బిడ్డలు విశ్వాస వీరుల వలె మళ్ళా మళ్ళా తిరిగి దేవునిలో కట్టబడే దినం ఒకటి ఉంది కనుక దేవుడు మనకిచ్చిన వాగ్దానాన్ని బట్టి ఆయన మన సహవాసానికి మనల్ని పిలిచాడు కనుక, ఆయన నమ్మదగిన వాడు కనుక ఆయన వైపు చూస్తూ మన ముందున్న పందెపు రంగంలో ఓపికతో విశ్వాసం కత్తయు దాన్ని కొనసాగించేవాడైన యేసు వైపు చూచూ మన ముందున్న పందెపు రంగంలో ఓపికతో పరిగెత్తే కృపను దేవుడు మనకి ఇస్తాడని, మరి వినుచున్న మీ అందరికీ కూడా దేవుడు మంచి కృపను దయచేయాలని ఆత్మ వరాలను దయచేయాలని యేసు నామములో మేము అందరినీ దీవిస్తూ సెలవు తీసుకుంటాను. God bless you. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం ప్రభా, ఈ సమయంలో మా ప్రియులతో మీరు మాట్లాడినందుకు వందనాలు. వాగ్దానం ఇచ్చిన వాడు నమ్మదగిన వాడు ప్రభా. మా బిడ్డలు మేము రక్షించుకోవాలి. నీ రక్షణ మార్గంలోకి రావాలంటే ప్రార్థన అనే తెరను వారి మీద పరవాలి ప్రభా. ప్రతి ఒక్కరం కన్నీరుతో కన్నీరు పెట్టే స్త్రీలను కనుగొనమంటున్నావు తండ్రి. తెలివిగల స్త్రీలు ఎవరో కాదు నాయనా, నీ సన్నిధిలో కన్నీరు కార్చి తన బిడ్డలను రక్షించుకునేవారుగా ఉండుటకు సహాయం చేయమని మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాను. తల్లిదండ్రులుగా గొప్ప బాధ్యతను తీసుకుని బిడ్డల రక్షణ కొరకు ఎప్పుడైతే వారు నీలోకి వస్తారో ఓ తండ్రి, వారు నూతన సృష్టిగా మార్చబడతారయ్యా. వారి జీవితాలు ఆత్మీయంగా ఫలించబడతాయి, లోకానుసారంగా ఫలించబడతాయి, ఆత్మీయంగా ఫలించబడతాయి తండ్రి. మీ కృప కొరకు నాయన, మీ దయ కొరకు ప్రార్థన చేస్తూ ప్రతి కుటుంబంలోని యవనస్తులను, ప్రతి కుటుంబంలోని బిడ్డలను నాయన మీ చేతులకు అప్పగిస్తూ వారి మీద మీ పరిశుద్ధమైన హస్తాలు పెట్టి దీవించమని, ఆశీర్వాదానికి వారసులను చేయమని సమస్త మహిమ ఘనత ప్రభావం మీకే ఆపాదిస్తూ యేసుక్రీస్తు వారి పుణ్యనామాన్ని బట్టి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.